Hello friends, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మన నటసింహం నందమూరి బాలయ్య బాబు గారి నట వారసుడు మోక్షజ్ఞ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మొదటి మూవీకి సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చేసింది. ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్లో ఆయన మూవీ ఉండబోతుందని అయితే తెలుస్తోంది కదా. సో ఆయనకు సంబంధించినటువంటి మొదటి లుక్ చూస్తూ ఉంటేనే ఇన్స్టాంట్ గూస్ బంప్స్ అనమాట. నందమూరి ఫ్యాన్స్ అందరితో పాటు సగటు ప్రేక్షకుడికి కూడా ఇది కదరా బాలయ్య బాబు గారి వారసుడి నుంచి మనం కోరుకుంది అన్నట్టు ఫీల్ అయితే కలుగుతుందన్నమాట. నిజంగా నెక్స్ట్ లెవెల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది చెప్పుకోవచ్చు. దీనికి తోడు జూనియర్ ఎన్టీఆర్ గారు చేసినటువంటి ట్వీట్ కూడా అభిమానులందరికీ కూడా ఎనలేని ఉత్సాహాన్ని అయితే నింపింది. నందమూరి అంతా ఒక్కటే, నందమూరి అంటేనే ఒక్కటే, నందమూరి కుటుంబంలో చిన్న చిన్నవి జరిగినప్పటికీ ఎప్పటికైనా మేమంతా ఒక్కటే అనే ఒక సందేశం జూనియర్ ఎన్టీఆర్ గారి ట్వీట్ ద్వారా వచ్చినట్టుగా కూడా మనం గమనించవచ్చు అనమాట. ఆయన చేసినటువంటి ట్వీట్ వచ్చేసి congratulations on your debut into the world of cinema, may all the divine forces along with the తాత గారు shower blessings upon you as you begin a new chapter in your life అంటూ ఆయన ట్వీట్ చేశారనమాట మోక్షజ్ఞ గారికి సంబంధించి. నిజంగా నెక్స్ట్ లెవెల్ అయితే చెప్పుకోవచ్చు. మోక్షజ్ఞ గారికి సంబంధించి ఈ చిత్రాన్ని నిర్మించ నిర్మాణ భాగంలో తేజస్విని గారు కూడా ఉండడం విశేషం అనేది చెప్పుకోవచ్చు అనమాట. లెజెండ్ ప్రొడక్షన్స్ అంటూ ఈ మూవీ యొక్క ప్రొడక్షన్ బ్యానర్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో మొత్తానికైతే అన్ని విధాలుగా బాలయ్య నట వారసుడి ఎంట్రీ కోసం మనం ఇన్నేళ్ళుగా కల కలలు కన్నటువంటి కళ ఇవాల్టితో నిజమైందని అయితే చెప్పుకోవచ్చు. సో ప్రశాంత్ వర్మ గారి సినిమాటిక్ యూనివర్స్లో ఏ సూపర్ హీరో కథతో మన ముందుకు వస్తున్నారో అన్నది ఒక సస్పెన్స్గా అయితే మారిందనమాట. మహాభారత ఇతిహాసాన్ని తీసుకొని ఈ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారంటూ కూడా తెలుస్తూ ఉంది.